బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలోని ఏపీలో మహిళలకు aadabidda nidhi, aadabidda nidhi కింద పదిహేను వందలు ప్రతి నెల చూసుకుంటే పదిహేను వందల రూపాయల పంపిణీకి అయితే ఏర్పాట్లు సిద్ధమవుతూ ఉన్నాయి. సో మీరు చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి కూడా aadabidda nidhi కింద నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలో అయితే జమ చేయబోతున్నారనమాట. సూపర్ సిక్స్తో బాబు అయితే ఈ విధంగా తీసుకురావడం అయితే జరిగింది. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో తీసుకొస్తూ ముఖ్యంగా మహిళలకు కూడా భారీగా భారీగా పథకాలను అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ముఖ్యంగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు మనం అయితే చూసుకుందాం ఇప్పుడు. సో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, మీ పేరున, మహిళల పేరున బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ కూడా లింక్ అయితే ఉండాలి. సో మీకు రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది అనమాట. రేషన్ కార్డు మీకు ఎప్పుడుదన్నా పర్లేదు, పాతదన్నా పర్వాలేదు, గతంలో టీడీపీ వారు ఇచ్చిందన్నా పర్లేదు, కాంగ్రెస్ వారు ఇచ్చిందన్నా పర్వాలేదు, పాత ప్రభుత్వం జగన్ సర్కార్ ఇచ్చిందన్నా పర్వాలేదు, మొత్తంగా రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. రేషన్ కార్డు అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ అకౌంట్కి ఏమో ఆధార్ నెంబర్ లింక్ అయితే ఉండాలన్నమాట. సో ఇలా ఉన్నవారికి ఈ పథకానికి సంబంధించి aadabidda nidhi కింద పదిహేను వందలు అయితే జమ చేయబోతున్నారు. తొందరలోనే దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారన్నమాట. సో మీకు ఎప్పటికప్పుడు ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.